సర్వే జనా సుఖినో భవంతు. నమః.
ఏమిటి ఇది? మీ మేనేజరు చెప్పులు సీట్లో పెట్టి పూజిస్తున్నాడు.
మా మేనేజర్కి గురుభక్తి ఎక్కువండి. పాత మేనేజర్ మీద ఉండే అభిమానంతో ఆయన చెప్పుల్ని సీట్లో పెట్టి రోజు పూజ చేస్తారు.
ఎక్కడ తెచ్చావురా? వెళ్ళి టైపిస్ట్ బామ్మని రమ్మని చెప్పు.
ఆవిడ ఇంకా ఆఫీస్ రాలేదండి.
ఇంకా ఆఫీస్కి రాలేదా? అసలు ఏమనుకుంటుందయ్యా ఈ భామ? నెలకి పదిహేను రోజులు మస్కా కొడుతుందా? నానా నేను ఊరుకోను, నువ్వు వెంటనే వెళ్ళి ఉన్న పళ్ళగా రమ్మని చెప్పు.
అలాగేనండి.
వెళ్ళా.
Good morning sir.
అయ్య బాబోయ్, ఏంటి బామ్మ, ఏంటి అవతారం?
బాత్రూమ్ లో స్నానం చేస్తున్నాను. ఈ ఫ్యూన్ వచ్చి మీరు అర్జెంట్ గా పిలుస్తున్నారని చెప్పాడు, అందుకే భయపడి వచ్చేసాను.
అమ్మో, లంగా వేసుకొచ్చి రక్షించావు. ఏమిటి రోడ్డంతా ఇలాగే నడుచుకుంటూ వచ్చావా?
మామూలుగా ఒంటి మీద బట్టలు లేకుండా స్నానం చేయడం అలవాటు. ఇవాళేదో మూడ్లో ఉండి లంగా కట్టుకుని స్నానం చేస్తున్నాను.
వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి బట్టలు వేసుకురా.
ఓకే సార్, శుభ్రంగా స్నానం చేసి వస్తాను.
రేయ్ క్లార్క్ కృష్ణమూర్తిని పిలువు.
ఆయ్, కడుపు నొప్పిగా ఉందని ఇప్పుడే లెటర్కి వెళ్ళారండి, పిలిచి రమ్మంటారా?
వద్దు. అమ్మో, వాడు అదే పొజిషన్ లో వచ్చాడంటే నా పై ప్రాణాలు పైనే పోతాయిరా. ఎందుకు నవ్వుతావు? చంపేస్తాను.
Sir sir sir, good morning sir.
ఎవడ్రా నువ్వు?
సార్, మీకు పనికి మనిషి అవసరం ఉన్నారట, అందుకే వచ్చాను.
బుద్ధి లేకపోతే సరి, రోడ్డు మీద అడుగుతారా? అవును, నాకు పర్సనల్ మనిషి కావాలి, ఏ పని చెప్పినా చేస్తావా?
ఏ పని చెప్పినా చేస్తానండి.
ఈ నిచ్చెనేంట్రా?
నిత్యం లేదండి, నేను ఏ పని చేయనండి.
ఆహా, ఎప్పుడు కొన్నావురా?
నా పెళ్లి రోజునే నేను కొనుక్కున్నానండి.
ఓహో, మంగళసూత్రం కడతారు కనమాట. నువ్వు ఏంటోరా, ఈ మధ్య నాకు పడుకుంటే నిద్ర రావటంలా, నడుస్తుంటే వస్తుంది. బాత్రూమ్కి వెళ్తే యూరిన్ రావట్లేదు, బెడ్రూమ్లోకి వెళ్తే వస్తుంది. ఇదేంట్రా బాబు అని డాక్టర్ కన్సల్ట్ చేశా. మీరు ఒక నెల రోజులు పులిపాలు తాగండి తగ్గిపోతుందని చెప్పాడు. పులిని కొందాం అనుకుంటున్నా.
పులా?
అవునరా, నువ్వు చేయవలసిందల్లా ఏంటంటే పులికి శుభ్రంగా స్నానం చేయించి ఒళ్ళు మర్దనా చేసి సాయంత్రానికల్లా ఒక గ్లాసు పాలు పితికి నాకు ఇవ్వాలంతే. అరే కైలాసం, ఇక్కడ పుట్టంకాయ ఎక్కడ ఉందా లేడీ?
మార్కెట్కి వెళ్ళిందండి. లేకపోతే ఏంటండి, పులిని పెంచి పాలు పెట్టకమంటే ఎవడైనా పనిచేస్తాడండి?
ఏంటి పులి అన్నానా?
అన్నారండి అన్నారండి.
పులి అన్నానా? ఓరి నా మతిమరుపు మండ, మేకన పోయి పులి అన్నాను రా. నోర్మి పోయినారు. Follow me.
Megastar Chiranjeevi cinema release అయింది. హాయిగా సినిమాకి వెళ్దామంటే మేనేజర్ లీవ్ ఇవ్వడే. ఆ హృదయాన్ని కరిగించేలా విషాదంగా ఏదో ఒకటి చెప్పి, దేవదాసు నిన్ను రోడ్డు మీదే అది వేస్తా.
సార్
Sir sir sir
Bhama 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 Bhama, ఎందుకు ఏడుస్తున్నావు?
sir sir, మా మావయ్య చచ్చిపోయాడు.
ఏమా
నా సొంత మావయ్య సార్. నిన్నటి వరకు బాగానే ఉన్నాడు సార్, ఇవాళ పటేళ్ళు పోయాడు సార్.
ఊరుకో, బాధపడకు భామా.
సార్ ఇవాళ ఒక్కరోజు మాత్రం లేవిస్తాను.
ఒక్కరోజు ఏమిటి, పదహారు రోజులు తీసుకో, తద్దనం పెట్టి తిరిగిరా.
Thank you sir. వస్తాను.
అంతేనండి.
భామా, నీ సొంత మామ అంటున్నావు కదా, నేను కూడా వచ్చి ఆ డెడ్ బాడీకి దండేస్తా.
ఏమిటి, డెడ్ బాడీకి మీరు మాల వేస్తారా? ఇక మీదటే శవాన్ని రెడీ చేయాలి.
ఏంటంటే?
అది అది పీనుకు స్నానం చేయించి బెంచ్ మీద పడుకోబెట్టాలి కదా, అదే చెప్పాను.
అలాగే, తొందరగా రెడీ చేయి, నేను ఒక గంటలో వస్తా. నీ ఆరోగ్యం జాగ్రత్త.
దండకొందారండి.
మాల వేయడానికి ఈయన వస్తానంటున్నాడు. డెడ్ బాడీ కోసం నేను ఎక్కడికి వెళ్ళాలి బాబా? ఆ మేనేజర్ వస్తున్నాడు, తొందరగా డెడ్ బాడీ లాగా పడుకోవయ్యా,
కిరాయికి నటించడానికి వస్తే బెదిరిస్తావా? సరే.
పడుకోవయ్యా.
భామా
సార్ సార్ సార్, జాకెట్ లోపలేసుకున్నాను.
భామా భామా, ఎక్కడ బాడీ? నేను అడిగింది నీ లో బాడీ కాదు, మీ మామ డెడ్ బాడీ.
తళంగు తదిగిన డై.
నాన్న నాన్న,
ఏమిటి నాన్న?
అవును, నీకు మావైతే నాకు నాన్నేగా. నాన్న నాన్న. భామా, ఈ ఇంట్లో ఉన్న మగవాడు ఒక్కడే, ఆ నీ మామ, వాడు చచ్చిపోయాడు. ఈ చుట్టెక్కడి నుంచి వచ్చింది?
నేనే కాల్చాను.
నువ్వు చుట్టగాలుస్తావా?
ఎప్పుడూ చుట్ట కాల్చను, కొట్టినప్పుడు.
నువ్వు మందు కొడతావా?
ఎప్పుడు మందు కొట్టను, మత్తు మాత్రం దొరకపోతే కొడతాను.
నువ్వు మత్తు మాత్రలు కూడా వేసుకుంటావా? ఇప్పుడు అర్థమైందే నాకు మీ మామ ఎందుకు చచ్చిపోయాడు. నీకు ఇలాంటి దౌర్భాగ్య అలవాట్లన్నీ ఉన్నాయన్నమాట. ఎక్కడిది దగ్గు?
నేనే సార్.
ఏంటి నీది మొగ్గొంతులా ఉందే?
అప్పుడప్పుడు మగవాళ్ళ గొంతులో మాట్లాడతాను.
ఆహా,
మీరైతే దండి.
నాన్న నాన్న, ఏమిటిది సెవెన్ నోట్లోంచి పొగొస్తోంది?
అదే మా మామ గూడ్స్ ట్రైన్ లో ఇంజిన్ డ్రైవర్ గా ఉండేవాడు కదా, అప్పుడప్పుడు నోట్లో దూరిన పొగ ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంది.
ఆహా, పాపం, దేహాన్ని వదిలిపెట్టి జీవుడు వెళ్ళిపోవడం అంటే ఇదేనేమో.
అయ్యయ్యో, ఒట్టి చావు గిరాకీలా ఉన్నాడే. వచ్చామా పని చూశామా మాల వేసేసి పోదామా అనుకుంటా అరిక చెప్తున్నాడే.
ఎవరో కొనుక్కుతున్నట్టుందేంటి?
అదే అండి, నేనే మగవాడి గొంతులో గొణిగాను.
ఓహో, అయ్యో పొరపాటు జరిగిపోయింది.
ఏం పొరపాటు సార్?
శవాన్ని ఉత్తరం పడుకోబెట్టారంటే దక్షిణం పడుకోబెట్టాలి కదా.
అది మా ఆచారం.
దక్షిణం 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 దక్షిణం.
ఉత్తరం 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 ఉత్తరం.
ఏంటి శవం బోర్లా పడుకుంది?
అదే అండి, శవం ఎక్కడైనా తిరిగి పడుకుంటుందా అండి? అది అప్పటి నుంచి అలాగే పడుకోనుంది, మీకే మతి మరుపు.
ఓహో
సార్, మీకు టైం అవటంలా, మీరు ఆఫీస్కి వెళ్ళరా?
నో,
మీకు ఆఫీసులో ఎన్నో పనులున్నాయి సార్.
ఎంత పనున్నా సరే వెళ్ళను. ఈ శవాన్ని శ్మశానాన్ని తీసుకెళ్లి తగలబెట్టే వరకు వెళ్ళను.
అయ్యయ్యో, వీళ్ళు నన్ను తగలబెట్టకుండా వదిలిపెట్టేటట్లేరే.
ఇప్పుడు ఎవరు అరిచారో చెప్పు చెప్పు.
ఇప్పుడు నేనే సార్. సార్, మీరు ఆఫీస్కి వెళ్ళిపోండి సార్.
నో, నేను వెళ్ళను. ఈ శవాన్ని శ్మశానం దాకా తీసుకెళ్లి కట్టెలతో తగలబెట్టాల్సిన అవసరం లేదు. లేటెస్ట్ గా ఓ మిషన్ వచ్చింది. వీడిని తీసుకెళ్లి అందులో పెడితే ఐదు నిమిషాల్లో బూడిదైపోతాడంతే.
అయ్యయ్యో, ఐదు నిమిషాల్లో బూడిద.
అయ్యో, నిజంగానే చచ్చిపోయాడు.
నిజంగానే చచ్చిపోయాడంటే ఇంతకుముందు అబద్ధంగా చచ్చిపోయాడా?
అవును, మా మావయ్య చచ్చాడని అబద్ధం చెప్పాను. నాకు అసలు మావయ్యలే లేరు. మీరు శవానికి దండేస్తానని చెప్పారు కదా, వేరే దారి లేక వీడిని శవంలా నటించమన్నాను. మీరు కాల్ చేస్తానన్న మాట విని అదిరిపడి చచ్చిపోయాడు.
అయ్యయ్యో, అసలే వీక్ బాడీ, డెడ్ బాడీ అయిపోయాడే. ఈ విషయం పోలీసులకు తెలిసిందంటే మన ఇద్దరిని బొక్కలో పెట్టేస్తారు.
సార్, ఇప్పుడు ఏం చేద్దాం సార్?
ఎవరికి తెలియకుండా ఈ డెడ్ బాడీని బయట పారేద్దాం. నేను నీకు ఐడియా చెప్తాను కదా.
చాలండి, శవాన్ని పెద్ద పెళ్లి కొడుకులా తయారు చేస్తున్నారండి.
వీడు బతుకున్నప్పుడే శవంలా ఉంటాడు. ఇలాగే తీసుకెళ్ళామంటే మనం ఇరుక్కుపోతాం. అందుకే కొంచెం మేకప్ చేసామనుకో మనకి సేఫ్టీ, సులభంగా కాల్ చేసి రావచ్చు. ఎత్తు, పట్టుకో పట్టుకో దాన్ని పట్టుకో.
ఏమండి, ఇప్పుడు మన ముగ్గురు ఎక్కడికి వెళ్తున్నాము?
తిరుపతి వెళ్ళి గుండు కొట్టించుకోవడానికి కొట్టారంటనా?
అలాగే, పదండి పదండి పదండి.
దరిద్ర ప్రభుత్వం, వీడు చచ్చి మన ప్రాణాలు తీసేస్తున్నాడు. వీడిని ఎలాగైనా వదిలించుకోవాలి భామా. అమ్మా, అయ్యో రే రే, ఏంటి పుట్టంటే పిలుస్తున్నాడు?
సార్ సార్ సార్, ఈసారైనా పనిప్పిస్తారా?
ఏంట్రా ఇప్పుడు పని కావాలా నీకు? ఇప్పుడు ఇప్పుడు పని కావాలా నీకు?
సార్, ఎవరు సార్ వీరు?
వీడా దీని మా
నోరు తెరిచింది తెరిచినట్టే ఉంది.
ఇది నోరు కాదురా, ఆలీబాబా గుహ. నిద్రపోవటానికి ఆవలించాడు, అలాగే స్టకప్ అయిపోయింది.
ఓ మంచి డాక్టర్కి చూపించవచ్చు కదా.
ఎందుకు చూపించలేదయ్యా? మ్యాన్షన్ హౌస్ లో doctor McDowell full day checkup చేశాడు, జానక్ష హాఫ్ డే చెకప్ చేశాడు, నెపోలియన్ క్వార్టర్ డే చెకప్ చేశాడు. అయినా లాభం లేకపోయింది. విదేశాల నుంచి జానీ వాకర్ వచ్చి టూ ఫుల్ డేస్ చెకప్ చేసిన తర్వాత ఆపరేషన్ చేస్తే తగ్గిపోతుందని రాయల్ ఛాలెంజ్ చేసి చెప్పాడు.
మీరు చెప్పే డాక్టర్ పేరు ఉంటే మత్తుగా ఉంది.
ఇంతమంది చేస్తే మొత్తం మొత్తం ఉంటుంది, ఫ్రెష్ గా ఉంటుందిరా. అవసరమైతే కబురు పెడతాను. ఇలా తగులుకున్నా మను చేసి ప్రాణము పోసి.
ఏమండి, పోలీసు వస్తున్నారు.
అయ్యో, ఇప్పుడు ఎలాగా? నీ దగ్గర చుట్టుందా?
లేవు, ఉన్నవన్నీ కాల్చేశాను.
ఆ దగ్గర సిగరెట్ ఉందిలే.
ఎవరైనా
మా మావయ్య శ్మశానం చూడాలని ఆశపడ్డాడు, తీసుకువెళ్తున్నావు.
ఆపండి. నేనేమన్నా అమాయకుండా అనుకున్నారా? నన్ను ఎవరూ మోసం చేయలేరు. నాకు నిజం తెలిసిపోయింది.
నిజం తెలిసిపోయిందా?
తెలిసిపోయిందా?
అవును, నోట్లో సిగరెట్ పెట్టారు, వెలిగించడం తెలీదా? నేను వెలిగిస్తాను, భద్రంగా తీసుకోండి.
ఆహా, నెక్స్ట్ డేజీ వీడే.
అబ్బా అబ్బా,
అమ్మో, ఈ బక్కోడు బండెట్ వాళ్ళ బరువున్నాడు. నాయనో, చంపుతారా నిన్ను అసలు. మామా, సూపర్ ఐడియా వచ్చింది.
ఐడియా,
అటు చూడు, సరిగ్గా వీడి చేతిలో ఉన్న దిష్టి బొమ్మ. వీడిని అక్కడ పెట్టేసి మన చేతులు దులిపేసుకుందాం.
బ్రహ్మాండమైన ఐడియా సార్.
అయ్యయ్యయ్యో, దిష్టి బొమ్మ అనుకుంటే అది శవమేనే.
ఏమైందండి? అవును సార్, ఎవడో మళ్ళాగా ఐడియా వేసి ఆ దిష్టి బొమ్మను తీసేసి శవాన్ని అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు.
మన శవాన్ని మనమే తీసుకుని వెళ్దాం, లేకపోతే ఇద్దరిని మనమే చంపాలని కూడా పోలీసులు బొక్కలో పెడతారు. అదా
తప్పుతుందా? పదండి. అప్పుడెంత బరువు చచ్చాడు. అమ్మయ్యా, ఎట్లాగో శవాన్ని పూడ్చిపెట్టేశాను. అబ్బా, ఏమండి, డెడ్ బాడీ ఇక్కడే ఉంది. అయితే నేను పూడ్చింది ఎవరిని? నా మేనేజర్ గారు. మేనేజర్ గారు, అయ్యో ఎంత తప్పు జరిగిపోయింది మేనేజర్ గారు. అయ్యో, ఆ బక్కోండి అనుకుని మిమ్మల్ని పూడ్చేశానే. నీ వేసే బెటికి బుక్కు గిక్కు తెగిపోయిందో ఏమో. మేనేజర్ గారు, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి మేనేజర్ గారు,
అమ్మా, బతుకుండగానే పూడ్చిపెట్టావు కదే.
నన్ను క్షమించండి సార్. అంతా ఈ వ్యధ వల్లే వచ్చి పడింది.
వీడు చచ్చి కూడా సాధిస్తున్నాడే. వీడిని కాల్చవద్దు, పూడ్చవద్దు, కొట్టి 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 చంపుతాను. చెయ్యి ఈ చెప్తా. రే, నిన్ను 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 మళ్ళీ బతికేవా?
ఏంటా నవ్వు?
నేను ఏ లోకంలో ఉన్నాను?
భూలోకంలోనే ఉన్నావు.
రే, అప్పుడు షాక్ తో ఢమాల్ చచ్చావు.
ఫేసులు చూస్తే అందరికీ దండం పెట్టబుద్ధి వస్తుంది, మా ఫేసులు చూస్తే నెత్తి మీద మట్టబుద్ధి వస్తుంది. అందుకే ఆ పిల్ల మా వాచీలు కొట్టేసింది. ఈసారి ఆ పిల్ల మాకు దొరకాలి సార్.
ఆ మీరు చేసిన తెలివి తక్కువతనానికి ఎలా దొరుకుతుందా ఆ పిల్ల? అసలు తెలివితేటలంటే ఎలా ఉండాలి నేను చెప్తాను వినండి. పూర్వం మా తమ్ముడికి ఉత్తరం రాసి పోస్ట్ చేశా. ఆ తర్వాత తెలిసింది ఆ కవర్ మీద అడ్రస్ రాయలేదు అని. వెంటనే సమయస్ఫూర్తి ఉపయోగించి, నాయనా తమ్ముడు, మొన్న నీకు రాసిన ఉత్తరం మీద అడ్రస్ రాయటం మర్చిపోయాను, ఏమనుకోకుండా తీసుకొని చదువు అని మళ్ళీ ఒక కార్డు మీద అడ్రస్ రాసి పోస్ట్ చేశా.
అవును సార్, ఆ కవర్ మీద అడ్రస్ రాయలేదన్నారు కదా, మరి మీ తమ్ముడు గారికి ఎలా చెప్ప?
జాగ్రత్తగా మాట్లాడు, లాఠీ అయితే లాండ్ ఆర్డర్తో కొడతా.
నేనే ఉన్నాను.
ఏమంటే కుక్క అంటే ఏంటి?
కుక్కే కదన్నా మరే.
కుక్క గారును మరి ఎవరు కొంటున్నావు?
ఏమండి?
వేల్పూర్ రాజా గారు కొన్నారు. మద్రాసు బయలుదేరింది, కోర్టులోకి వెళ్తుంది, పబ్లిక్ ఇంట్రడక్షన్. అసలు వారి గొప్పతనం ఏంటనుకుంటున్నా?
ఏంటి?
వారిని పుట్టినప్పటి నుంచి సినిమా హీరోయిన్లో ఉంచుకున్నారు.
నేను కూడా కుక్కకు పుడితే ఎంత బాగున్నా.
ఎందుకో
ఎంత చక్క హీరోయిన్ల వాళ్ళు కూర్చున్నవాడిని, వాళ్ళు నన్ను ముద్దు పెట్టుకునేవారు. నేను పడుకునేటప్పుడు అలా పక్కెక్కి అనుకుంటా మీరు.
ఉచ్చబోసేవాడివి. నీ ఫేస్ మంచిగా పుడితేనే చూడలేక చేస్తున్నాం. కుక్కగా పుట్టుంటే మున్సిపల్ వ్యాన్ తెప్పి తోసేవాడిని. అయినా వారికి నీకు పోలికేంటి? నిన్ను నిలబెట్టి అమ్మినా వారి బొచ్చు విలువ చేయవు.
ఇదిగోండి సార్,
మళ్ళీ ఏం చేస్తావు? అసలు వారి చరిత్ర ఏంటనుకుంటున్నావు?
ఏంటి?
మొన్నటిదాకా బొంబాయిలో రేఖ, ఢిల్లీలో అమృత సింగ్, కలకత్తాలో మున్మున్ సేన్, రీసెంట్ గా మద్రాసులో చిలక స్మిత.
సార్ ఒకసారి ఉండండి. అబ్బే నేనేం చేయను సార్, చిన్న డౌట్.
ఎవరిగారా? ఎవరిగా?
ఏమన్నాడు?
ఎవరా? అయ్యా ఎంత మాట అడిగేవరా? మళ్ళీ కనపడ్డా అంటే బేకారు నా కొడక, కుక్కలతో కనిపిస్తా అనుకుంటున్నావు? ఏ రోజా? అమ్మో, తలుచుకుంటేనే ఒళ్ళు మండిపోతుందిరా. అస్సలు నీ కంటికి నేను ఎట్ట కనిపిస్తున్నాను రా? రంకు మొగుళ్ళని తరిచే బ్రోకర్లా కనిపిస్తున్నానా?
అమ్మో, ఆ రోజు ఇంకా మర్చిపోలేదా మీరు?
మర్చిపోయే మాట అంటారు అది. నా పర్సనాలిటీ, నా ఫేసు, నా సిన్సియారిటీ తెలిసి కూడా నువ్వు నన్ను ఆ ప్రశ్న వేసావంటే లాఠీ ఎత్తి నిన్ను
ఓరి సన్నాసి, ఇంకా చూంటే చచ్చూరుకునేవాడివి. ఎవరో తడుగుకొస్తున్నాడు కంగారుగా పరిగె ఉంటారా?
తరుముకురావడం ఏంటి సార్, తొందర పరిగెడుతున్నాను.
ఎవరు?
ఆనందరావు.
ఆనందరావా? ఓరైతే నువ్వేదో తప్పు చేసి ఉంటావురా.
అదే నేనేం చేయలేదండి. బుద్ధి కడిగిన ఒక విషయం అడిగానండి. తెలిస్తే తెలుసు అని చెప్పాలి, తెలియకపోతే తెలియదని చెప్పాలి కదా.
అవును,
గుర్తు తెచ్చుకొని మరి వాయువుల పద్ధతిలో కొడుతున్నారండి కనపడప్పుడల్లా.
సార్ మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను సార్.
ఏమిట్రా?
ఏం లేదు సార్, ఆనందరావు గారు మీరు సొక్క ప్యాంటు లాంటి కదా సార్.
అవును
మీకు తెలిస్తే ఆయనకు తెలిసి ఉండాలి, ఆయనకు తెలిస్తే మీకు తెలుసు.
అవును, కరెక్ట్ కరెక్ట్,
ఏం లేదు సార్, మొన్న చిలకస్మిత గారి కుక్కనే ఏల్పూర్ రాజా గారు ఊరేగింపు చేత తీసుకెళ్తున్నారు కదా సార్.
అవును.
అప్పుడు నాకు చిన్న డౌట్ వచ్చిందండి.
ఏమిట్రా?
ఓసారి తలంచండి.
నెత్తి మీద టోపీ ఉండగా నేను ఎవరికి తలంచున్నారా?
అయితే అయితే టోపీ తీసి తలం.
ఇది గుడ్ ఐడియా. చెప్పరా.
ఏంటండి మీరు కూడా కొడతారు?
కొట్టాలా నరకాలా నిన్ను? ఏమన్నావురా నువ్వు ఇప్పుడు?
నేనేమన్నానండి, ఇప్పుడు చిలక స్మిత గారి కుక్కని ఏల్పూర్ రాజా గారు ఉంచుకున్నారు, చిలక స్మిత గారు ఎవరు ఉంచుకుంది అని అడిగాను. తప్పే ఉందండి.
చిలక స్మిత ఎవరిని ఉంచుకుంది అని అడిగావు అంతే కదరా? అంతే కదరా? నా కొడక, ఇవన్నీ తెలుసుకోవడానికి మేమన్నా బ్రోకర్ నా కొడుకులా అనుకున్నావురా? బ్రోకర్ నా కొడుకులా అనుకున్నావు? రే ఆగు ఆగు ఆగరా. చిలక స్మిత ఎవరు నుంచుకుందో తెలుసుకోవడానికి మేమన్నా బ్రోకర్ నా కొడుకులమా? పొద్దున్నే ఈ సన సగలేడు, ఏ సగడం ఎదురొచ్చిందేమో. ఇటు వెళ్తే లాభం లేదు, ఇటు వెళ్తాను. చెప్పండి సార్.
హలో, అయ్యో,
అరే పోరా. చెప్పండి సార్, ఏం కావాలో చెప్పండి సార్.
హలో, అయ్యో బాబాయ్, హెల్ప్ హెల్ప్ హెల్ప్!
అరే
నా జ్యూరిస్డిక్షన్ లో తెల్లగైతల్లో ఉండ జుట్టు నరకేసి కొడతాడా?
చెప్పండి
అమ్మో, అయ్యో, హెల్ప్ హెల్ప్ హెల్ప్!
సార్.
వద్దు బాబాయ్, వద్దు బాబు, మీద పడ్డావంటే అప్పడంలో అయిపోతాను, నన్ను వదిలే.
సారీ సార్, మా అబ్బాయి విజయ్ వచ్చి ఎస్ఐగా కూర్చున్నట్టు అనిపించింది సార్.
నీ కనిపించొచ్చయ్యా, మధ్య నన్ను నేల టపాకాయలా నేలకేసి కొట్టడం ఏంటి నా స్టిక్కు?
లేదు సార్, మా వాడికి నాకు మధ్య ఎవరో అడ్డొచ్చినట్టు అనిపించి. క్షమించండి సార్, కూర్చోండి సార్.
ఇలా అనిపించడాలు కనిపించడాలు చాలా డేంజర్ సుందర్రావు. నేను పేటరౌడిలా కనిపించడం చితకబాదామనుకో దెబ్బతింటా, ఫ్యూచర్ ఉన్నవాడిని.
ఇంకెప్పుడు అలా జరగదు సార్. సార్, రెండు రోజులు సెలవు కావాలి సార్.
అదేమిటో సుందర్రావు, హరి మీద గిరిబెడ్డ సెలవు పెట్టిన వాడివి, ఇప్పుడు ఏమైందయ్యా, ఎందుకు ఈ సెలవు?
మా అమ్మమ్మకి ఒంట్లో బాగోలేదు సార్, ఒక్కసారి వెళ్ళి చూసేద్దామని.
అలాగే వెళ్ళరా వెళ్ళరావయ్యా.
Thank you sir.
అరే ఆ వెండి కంచాల చోరీ ఫైరింగ్ పెట్టరా, పైనుంచి షర్టు ఎక్కువైపోయింది. మనమంతా సత్తు బచ్చలు కొనుక్కొని ఊళ్ళో ముష్టెత్తి వెండి కంచాలు కొని ఎస్పీ గారికి ఇవ్వాల్సి వచ్చేటట్టుంది కర్మ. కానీ అమ్మాయి, అయ్యో, అయ్యో బాబాయ్, అయ్యో,
సార్ ఏమిటి సార్ అలా కాలు కాళ్ళు పిల్ల తిరుగుతున్నారు? మీ అవస్థలు చూస్తుంటే నాకు జాలేస్తుంది సార్.
ఏంట్రా నేను కాలుగాలిని పిల్లిలా కనిపిస్తున్నానా నీకు? దరిద్రుడా, చంపుతా చంపుతా దరిద్రుడా. అయ్యో అయ్యో అమ్మా, నాలుగు రోజుల నుంచి విరోచనం కాక నేను చూస్తుంటే నీకు అమ్మా
అదే డిఫెక్ట్. ఇక్కడ పట్టుకోండి.
ఏంటి సార్ ఏం జరిగింది?
అమ్మో అమ్మో
ఏంటి సార్ స్టేషన్లో కడుగు పెట్టకనే ఎలక తెచ్చిన వాసన ఎక్కడా?
అయ్యా,
అబ్బే మీ దగ్గర
ఏంట్రా నా దగ్గర ఎలుక దగ్గర అవసరం వస్తుందా? చంపుతా గాడిద. అమ్మా అయ్యో, అరే ఆ రంగమ్మ బ్రోతల కేసు ఫైల్ ఇంకా మూసేలేదు కదరా.
అవలేదు.
ఆ కేసులో నిన్నికించి బొక్కలో దోశాడని చెప్తా.
రారా,
తోసేయండి సార్, నేను రెడీ. లోపలుంటే హాయిగా టైం ప్రకారం వచ్చేస్తాయి, హ్యాపీగా ఉండొచ్చు.
అరే మాట వరుస కన్నాను రా, నిన్ను లోపలికి దోసేస్తే అది జైలు సెల్లవరదరా, పందులు ఉంటా ఉంటారా దరిద్రుడు. అమ్మో అమ్మో అయ్య బాబోయ్, అయ్యో అయ్యో అమ్మో అయ్య బాబోయ్,
ఏంటి సార్ అట్ట బాధపడుతున్నారు?
చిన్నదరక గిలగిల కొట్టుకుంటున్నాడు.
అయ్యో అయ్యో అమ్మా అమ్మో
విరాదమా? ఏమైంది సార్?
మలబద్ధకం అని చెప్తున్నాను కదండి.
అయ్యో అయ్య బాబోయ్ అయ్యా
సార్ దీనికి నా దగ్గర చిన్న చిట్కా వైద్యం ఉందండి.
అమ్మమ్మమ్మమ్మ అయ్యో అయ్యో
ఏం లేదు సార్, బాగా పండిన రెండు అరటిపళ్ళు తింటే ఐదు నిమిషాల్లో బయటికి కొట్టేస్తే హ్యాపీగా ఉంటది.
అయ్యా అదేదో చేసి పెట్టు బాబు, నీ పుణ్యం ఉంటుంది.
అట్లాగే రే ఈ రూపాయి తీసుకెళ్ళి రెండు బాగా పండిన అరటిపళ్ళు పడరా.
అమ్మా అయ్యో
అలాగే
తొందరగా రారా చచ్చినోడా.
మీరు బాధపడకండి సార్, కూర్చోండి సార్.
అయ్యో
ఇగో అరటిపళ్ళేవా? Thanks. ఒకటి దీని ఎత్తుకోలే.
అరటిపళ్ళు తెమ్మ నేను పంపించాను, ఇంతవరకు రాలేదేంటబ్బా?
వచ్చేసా. ఇదిగోండి సార్.
ఏంట్రా ఇది?
పండు
నేను ఎన్ని తెమ్మన్నాను?
రెండు.
ఒకటిది, మరి రెండోది అది?
అదే ఇది.
అది కాదురా, నేను నీకు ఎంత ఇచ్చాను?
రూపాయి రెండు.
ఎన్ని తెమ్మన్నాను? ఒకటిది, మరి రెండోది అది?
అదే ఇది.
మరి ఏమన్నా సరిగ్గా చెప్పా. అది కాదురా, ఇప్పుడు నేను నిన్ను ఎన్ని తెమ్మన్నాను, ఎంత ఇచ్చాను?
రెండు రూపాయి.
ఒకటి ఇది, మరి రెండోది అది?
అదే ఇది.
అమ్మో అమ్మో అమ్మో, సరిగ్గా చెప్పరా, ఇంకోసారి గేటు కొట్టుకునే తల పగిలిపోతురా.
నెమ్మదిగా నడవండి.
నాయనా
నేను నీకు ఎంత ఇచ్చాను,
రూపాయి
అమ్మా అమ్మో
ఆ నీకెన్ని ఇచ్చాడు?
రెండు.
సరే కదా, కరెక్టే కదా. ఒకటి ఇదైతే మరి రెండోది ఏది?
అయ్యా
అదే ఇది.
అయ్యో అయ్యో ఏంటి కొడతావండి అలాగా ఏంటి?
అది కాదు సార్, వీడికి నేను రూపాయి ఇచ్చి రెండు అరటిపళ్ళు జారా అన్న, ఒకటి ఇది అంటున్నారండి, మరి రెండోది ఏదిరా అంటే
అమ్మా
అదే ఇది.
కొడతావు. వాడికి ఏం తెలుసు పాపం, పిచ్చి ముండా వాడుకో. వాడిని పట్టుకొని కొడితే ఏం చేస్తాడు? నువ్వు ఇల్లారా ఇల్లారా నాన్న.
నువ్వు ఇలారా, ఆయన అడుగుతారుగా.
ఈయన ఎంత ఇచ్చాడు?
రూపాయి
వాడు ఎన్ని అరటిపళ్ళు ఇచ్చాడు?
రెండు.
ఇది ఒకటి, రెండోది ఇది.
అదే ఇది.
నువ్వు ఊరుకోయా, ఆయన అడుగుతున్నారుగా.
నువ్వు ఉండవయ్యా మగడా.
బాబు, ఆయన ఎంత ఇచ్చాడు?
రూపాయి.
నీకెన్ని అరటిపళ్ళు వచ్చినాయి?
రెండు.
ఇది ఒకటి, రెండోది ఏది?
అదే ఇది.
మళ్ళీ అదే మాటలు బాబు.
అయ్యో
ఊరికే బిల్లు పెట్టుకోకు, ఉండు.
అయ్యా, నా బంగారు కొండ, ఈయన ఎంత ఇచ్చాడు?
రూపాయి.
రూపాయి ఇచ్చాడు కదా. వాడెన్ని అరటిపళ్ళు ఇచ్చాడు?
రెండు.
రెండు ఇచ్చాడు కదా. జాగ్రత్తగా ఆలోచించు, అబద్ధం ఆడకూడదు. ఇవి ఎన్ని అరటి పళ్ళు?
ఒకటి.
ఒకటే కదా, ఒకటే కదా. మరి రెండోది ఏది నాయనా?
అదే ఇది.
అయ్యో అయ్యో అయ్యో, కడుపులో ఎప్పుడు చస్తాక నువ్వు ఎక్కడ దొరికారు బాబా? అయ్య బాబాయ్.
అడుగు నెమ్మదిగా.
నాన్న, కరెక్ట్ గా చెప్పు నాన్న, నేను నీకు ఎంత ఇచ్చాను?
రూపాయి.
కరెక్టే కదా? ఎన్ని పళ్ళు తెమ్మన్నాను?
రెండు.
అవును కదా? కాగ్దార్త ఒకటి ఇదైతే మరి రెండోది ఏది?
అదే అండి,
ఆ చెప్పు నాన్న, చెప్పు చెప్పు.
అది అదే ఇది.
ఆగోయా, ఆగు ఆగు. అసలు ఏంటి గొడవ? ఆగు. అతనికి ఎంత ఇచ్చావు?
రూపాయి రెండు.
ఎన్ని పళ్ళు తమ్మున్నావు? ఒకటి ఇది, రెండోది ఇది.
అదే ఇది.